మన భారతదేశాన్ని 2047 సంవత్సరానికి అభివృద్ధి చెందిన మరియు స్వావలంబన చెందిన దేశంగా తయారు వలసవాద జాడలను లేకుండా చేస్తాము. బాధ్యతతో నిర్వహిస్తాము. బలపరుస్తాము మరియు మన దేశాన్ని కాపాడే వారిని గౌరవిస్తాము.
వికాస సంకల్ప అందరికీ నమస్కారం అండి. నేను లీడ్ డిస్ట్రిక్ట్ మేనేజర్ NIZAMABAD. మనకి ఈరోజు వికాస సంకల్ప యాత్ర సందర్భంగా
అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా చేరువ కావాలి. చేరువ కావాలంటే ఏం చేయాలి?
21వ శతాబ్దంలో భారతదేశం యొక్క కలలు, ఆకాంక్షలను నెరవేర్చకుండా.
ఇప్పటికి కూడా సంక్షేమ పథకాలు అందలేదు. ఈ సంక్షేమ పథకాలు అందాలి కాబట్టి అందరికి కూడా ఈ సంక్షేమ పథకాలు అందాలంటే దరిదాపు 100 సంవత్సరాలు అవుతుంది. కాబట్టి అప్పటికి మనమంతా కూడా డెవలప్మెంట్ అయి ఉండాలని చెప్పేసి ఈ వికసిత్ భారత్ కార్యక్రమాన్ని లాంఛనంగా ఈరోజు ధర్నా చౌక్ వద్ద మనము ప్రారంభించుకుంటున్నాం. ఈ యొక్క కార్యక్రమం ఉద్దేశించి బీజేపీ జిల్లా అధ్యక్షుల వారిని మాట్లాడవలసిందిగా విజ్ఞప్తిస్తున్నాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న ధర్మా నాయక్ గారికి, అదేవిధంగా లీడ్ బ్యాంక్ మేనేజరు నాగ శ్రీనివాస్ గారికి, ఎన్వైకే కోఆర్డినేటరు బెల్లాల్ శైలు గారికి, Nizamabad municipal corporation deputy floor leader Nelam Raju గారికి, అదేవిధంగా ఎస్బీఐ మేనేజర్ గారికి, ఇక్కడికి విచ్చేసిన ప్రజానికానికి, అమ్మలకు, అక్కలకు అందరూ కూడా నమస్కారం. గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు భారతదేశంని ప్రపంచంలో ఒక పెద్ద దేశంగా, గొప్ప దేశంగా, సుస్థిరంగా పరిపాలిస్తూ అందరికి కూడా కూడు, గుడ్డ, ఆరోగ్యము అన్ని కూడా ఇచ్చే విధంగా అన్ని కార్యక్రమాల్ని రూపొందించడం జరిగింది. 2047 వరకు మన భారతదేశము ప్రపంచంలోనే ఒక గొప్ప దేశంగా ప్రతిదానికి కూడా ఎవరికి కూడా ఏ తక్కువ లేకుండా ఉండే విధంగా చేసుకోవడానికి ఈ కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది. మీకు తెలుసు, ఇప్పటికే చాలా మంది మహిళలకు ఇంట్లో వంట చేస్తే చాలా కష్టమవుతుందని చెప్పి ఉజ్వల యోజన కింద ఫ్రీగా గ్యాస్ సిలిండర్ ని కూడా ఇవ్వడం జరుగుతున్నది. తెలుసా అమ్మా, మీరు అందరూ కూడా తీసుకున్నారు కదా, ఒకసారి చేతులేపుల్లి ఎంతమంది ఫ్రీగా తీసుకున్నారు గ్యాస్ సిలిండర్లు. అందుకే ఇప్పుడు ప్రధానమంత్రి ఏం చేసిండంటే ఇంటికే పంపిస్తున్నాడు. ఎవరికైతే గ్యాస్ సిలిండర్లు లేవో ఇమీడియట్ గా మీరు గ్యాస్ సిలిండర్ రిజిస్ట్రేషన్ చేసుకుంటే గ్యాస్ సిలిండర్ అయిపోతాయి. అదేవిధంగా ఆరోగ్య ప్రతి ఒక్కరికి కూడా ఆయుష్మాన్ భారత్ కింద ఇన్సూరెన్స్ చేసుకుంటే 5 లక్షల వరకు ఆరోగ్య బీమాను కూడా ఇమీడియట్ గా కూడా రిజిస్ట్రేషన్ అయిపోతాయి. జన్ధన్ యోజన కింద ఎవరికైతే అకౌంట్లు లేవో ఇమీడియట్ గా మీరు రాపిస్తే అకౌంట్లు కూడా వచ్చేస్తాయి. సో ఇన్సూరెన్స్ స్కీములు కానీ, అదేవిధంగా ప్రతి ఒక్కరికి భద్రత కల్పించే విధంగా అటల్ పెన్షన్ యోజన విధంగా పిఎం స్వానిధి యోజన ఇవన్నీ కూడా చేయడం జరుగుతున్నది. రైతులకు కూడా సంక్షేమానికి కూడా ఎన్నో కార్యక్రమాలు రూపొందించడం జరిగింది. సో ఇవన్నీ కూడా ఇంటికి వచ్చి గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు చేస్తున్న కార్యక్రమం కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా లోన్లు ఇచ్చే విధంగా, ముద్రా లోన్లు ఇచ్చే విధంగా 10,000 నుంచి 10 లక్షల వరకు లోన్లు ఇచ్చే విధంగా కూడా ఈ కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది. మీరు ప్రతి ఒక్కరు కూడా మీ ఇంటికి వెళ్ళేసేసి అందరికి చెప్పాల్సింది ఏంటంటే, ఎక్కడైతే ఈ కార్యక్రమం ఈ వారం రోజులు జరుగుతుందో ప్రతి ఒక్కరు కూడా రిజిస్ట్రేషన్ చేసుకొని ఎవరికైతే గ్యాస్ సిలిండర్లు లేవో, ఎవరికైతే అకౌంట్లు లేవో, ఎవరికైతే బీమా యోజన లేదో, సో అవన్నీ కూడా మనము చేసుకునే విధంగా ఈ గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఈ వ్యాన్ని మనకి ఇక్కడికి పంపించిండు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దాన్ని చేసుకొని మీరందరికీ కూడా ప్రధానమంత్రి గారికి కృతజ్ఞతలు చెప్పాలని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేయడం జరుగుతున్నది. ఏదన్నా కానీ మనకు ఇంటికి వస్తున్నది, చాలా మందికి తెలియదు, మేము చేసుకోవాలనే విషయం కూడా తెలియదు. అందుకోసం మీ ఇంటి పక్కలో కూడా చెప్పండి. సో ఇవన్నీ కార్యక్రమాలు ఉన్నాయి కాబట్టి, ఈ ఇన్సూరెన్స్ స్కీమ్ ఉన్నాయి కాబట్టి ఇవన్నీ కూడా ఫ్రీగానే చేస్తారు కాబట్టి దయచేసి మీరందరూ కూడా చేసుకుని నిజామాబాద్ ప్రజలందరూ కూడా ప్రధానమంత్రి యోజన యొక్క ప్రతి స్కీమ్ ని కూడా మీరు సద్వినియోగం చేసుకోవాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.